రాజమండ్రి నారాయణపురం సత్తెమ్మ తల్లి 25వ జాతర మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. నారాయణపురం దేవస్థానాల వీధిలో సత్తెమ్మ తల్లి అమ్మవారి 25వ వార్షిక జాతర మహోత్సవాల్లో భాగంగా ఆదివారం పంచామృత అభిషేకం, మంగళ స్నానం, నూతన వస్త్రాలంకరణ, నైవేద్య సమర్పణ ఘనంగా జరిగాయి. జక్కంపూడి విజయలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పర్యవేక్షణలో వారి నివాసం నుంచి పుట్టింటి పానుపు అమ్మవారిని గరగల వాయిద్యాలతో తీసుకువచ్చారు. ఉదయం నుంచి రాత్రి వరకు జాతర మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఏప్రిల్ 8 వరకు జాతర మహోత్సవాలు కొనసాగుతాయని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు దొడ్డ పద్మనాభం, ఆకెటి ఆదివిష్ణుమూర్తి, మానే దొరబాబు, దొడ్డ నరసింహమూర్తి, చంటి, వాడ్రేపు వెంకటేశ్వరరావు, డబ్బీరు శ్రీను, మానే ఆదిబాబు, వీర శ్రీకృష్ణ భగవాన్, కోల వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
అన్న నాకు సైడ్ నుంచి భయ్యా, సైడ్ నుంచి సైడ్ నుంచి.
సార్ అందరూ
పక్కగా ఉండండి. ప్రణవనామధేయ సహకుటుంబస్య శ్రీవాగోత్రః బ్రహ్మగోత్రః.
జాతర మొత్తం పొద్దు నుంచి అంతా అమ్మ హ్యాండిల్ చేస్తుంది.
కొంచెం ఇలా వచ్చి దేవి నారాయణ తర్వాత
రేపల్లి గోత్రభస్య వెంకట నరసింహారావు సహకుటుంబానాం
ఆ ట్యాగ్ వేసుకున్నాను మెయిన్ అండి. ఆ ఇద్దరు ట్యాగ్లు మెయిన్ అయ్యి. ఏది ఆ చివరిది అవసరం లేదు.
ఒక్కసారి.
ఆగాగు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నా. మరి నారాయణపురం ప్రాంతంలో ఉన్నటువంటి సత్తమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆలయం, మరి గతంలో నాన్నగారు ఇక్కడే నివాసం ఉండేవారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితోనే కూడా నాన్నగారికి ఎంతో గొప్ప సత్సంబంధాలు ఉన్నాయి. ఆ వేళ నుంచి ఈ రోజు దాకా కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితోనే కూడా ఆ రకమైనటువంటి బంధాలు కొనసాగుతూనే ఉన్నాయి. మరి సత్తమ్మ తల్లి ఆలయం ఏదైతే ఆ వేళ నాన్నగారు ఉన్నప్పుడే నిర్మాణం చేశారో, మరి నాన్నగారు అనంతరం కూడా ఇక్కడ స్థానికంగా పెద్దలందరూ కలిపి ఓ ట్రస్ట్ కింద ఏర్పడి ఈ దేవాలయాన్ని అంచెలంచెలుగా రోజు రోజుకి కూడా అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. సత్తమ్మ తల్లి అమ్మవారి యొక్క జాతరని ప్రతి ఏడాది ఎక్కడ క్రమం తప్పకుండా, ఆఖరికి కోవిడ్ సందర్భంలో సైతం క్రమం తప్పకుండా ఉగాది నాడు వార్షిక జాతరని నిర్వహిస్తూ ఉన్నారు. ఎంతో గొప్పగా ఘనంగా నిర్వహించేటటువంటి జాతర కార్యక్రమాన్ని ఈ ఏడాది కూడా అంతే గొప్పగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అలా సత్తమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆశీస్సులు దీవెనలతో అందరికీ మంచి జరగాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ కొత్త సంవత్సరం రైతులందరికీ కూడా మంచి పంటలు పండాలని, అలాగే వ్యవసాయమే కాకుండా వ్యాపారస్తులకు కూడా వాళ్ళ వ్యాపారాలన్నీ కూడా లాభదాయకంగా ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను.
అందరికీ విశ్వసు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున రాజమహేంద్రవరం నారాయణపురంలో వెంచేసి ఉన్నటువంటి సత్తమ్మ తల్లి వారి జాతర నిర్వహించుకోవటం జరుగుతుంది. చల్లని తల్లి, కోరినటువంటి కోరికలు తీర్చేటటువంటి కల్పవల్లి అయినటువంటి ఈ సత్తమ్మ తల్లి వారి యొక్క జాతర మహోత్సవంలో ప్రతి ఒక్కరూ ఈ ప్రాంతం వారే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి పాల్గొంటారు. ఎందుకంటే చాలా సత్యమైనటువంటి తల్లి సత్తమ్మ తల్లి అని ప్రతి ఒక్కరి యొక్క ప్రగాఢమైనటువంటి నమ్మకం. నా భర్త జక్కంపూడి రామ్మోహన్ గారు 2000 సంవత్సరంలో ఈ సత్తమ్మ తల్లి అమ్మవారి గుడిని ఇక్కడ ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పెద్దలు దొడ్డ పద్మనాభం గారు, మానే దొరబాబు గారు, భగవాన్ గారు, శ్రీను గారు, మూర్తి గారు, వీరందరూ కూడా, అంటే ఇంకా చాలామంది సభ్యులు ఉన్నారు, వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ఇక్కడ పూజా కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా శరన్నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అనేక రకాలైనటువంటి వ్రతాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఇది 25వ సంవత్సరం. అంచేత ఈ తల్లి యొక్క మహిమలు 25 సంవత్సరాలుగా ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. ఇంకా మనం ఈ తల్లిని ఘనంగా పూజించుకోవాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ జాతర అనేది 5 రోజులు నిర్వహించుకునేటటువంటి పండుగని ఈ సంవత్సరం వసంత నవరాత్రులుగా 9 రోజులు నిర్వహించుకోవటం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా అఖిలాండేశ్వరి అమ్మవారి పూజ, మంగళగౌరీదేవి పూజ, పారాయణి అమ్మవారి పూజ, ఈ రకంగా రోజుకు శ్రీ త్రిశూలధారిణి పూజ, ఇలాగా రోజుకు ఒక రకమైనటువంటి పూజా కార్యక్రమాలతోటి భక్తులు అమ్మవారిని వివిధ రూపాల్లో కొలవటం జరుగుతుంది. నిన్నటి రోజున చద్ది నైవేద్యం ఇక్కడ ఏర్పాటు చేసి ఏ ఒక్కరికి కూడా మనం చూసాం కరోనా టైంలో ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డామో, కరోనా అనంతరం కూడా ఎన్ని రకాల అంటువ్యాధులు ప్రబలటంతో ఈ రోజుకి కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, మనం చూస్తున్నాం. శీతలాదేవి అటువంటి అంటువ్యాధుల్ని తన చీపురుతోటి పారద్రోలుతుంది అనేటటువంటి ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉత్తరాదిలోనే కాదు దక్షిణాదిలో కూడా ఉంది. అటువంటి అమ్మవారి శీతలాదేవి యొక్క రూపాన్ని నిన్నటి రోజున కొలుచుకుని ముఖ్యంగా శివచింతకాయలు, గులాబ్ జాములు ఇటువంటి నైవేద్యంగా సమర్పించి ఆ నైవేద్యాన్ని ప్రజలకి మనం భక్తులకి వితరణ చేయటం జరిగింది.